భారతదేశం ఫాసిజం వైపు పయనించేటువంటి దారిలో ఉంది. ఈ ఫాసిజం యొక్క మూలాలు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది అధ్యక్షులు తొలి పలుకుల్లోనే చాలా వివరంగా చెప్పారు. చాలామంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు కాబట్టి కొన్ని రేఖా మాత్రమైన విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను, ప్రధాన వక్తలు ఉన్నారు కాబట్టి. మతం అనేటువంటిది వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించిన అంశం. మీకు A plus B whole square సూత్రంలో చెప్పాలి అంటే అజ్ఞానం ప్లస్ భయం is equal to మతం. అజ్ఞానం ప్లస్ భయం is equal to మతం. ఈ మతం ఉన్నంత వరకు ఈ దేశంలో పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు. కాకపోతే ప్రజల్ని అజ్ఞానులుగా ఉంచడానికి మతం దోహదం చేస్తుంది. రెండో అంశం మతతత్వం, అంటే పరమత ద్వేషం కలిగి ఉండటం. మా దేవుడే గొప్పవాడు, మా మతమే గొప్పది, మేమే గొప్పవాళ్ళం, మిగిలిన మతాలు పనికిరావు, అవి ఉండకూడదు, ఆ దేవుడు పనికిరాడు అనేటువంటి దానిని మతతత్వం అంటారు. నెంబర్ త్రీ మతోన్మాదం. మతోన్మాదం అంటే మతాన్ని వ్యక్తిగత విశ్వాసంగా ఉండాల్సినటువంటి మతాన్ని, రాజ్యాన్ని, మతాన్ని రాజ్యాన్ని తీసుకొచ్చి రాజకీయాలతో లింక్ చేయడాన్ని మతోన్మాదం అంటారు. ఇప్పుడు కేంద్రంలో bjp అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మతాన్ని, దేవుడిని, రాజ్యాన్ని అంత మిళితం చేసేశారు. ఇది ఒక సెక్యులర్ కంట్రీ, భారత రాజ్యాంగ పునాదుల మీద పరిపాలన కొనసాగిస్తున్నటువంటి మనం చాలా గొప్ప ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్నప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగిస్తున్న ఈ నేపథ్యంలో ఇప్పుడు మతోన్మాదాన్ని పెచ్చరిల్ల చేసేటువంటి పని కేంద్రంలో bjp సర్కార్ కొనసాగిస్తున్నది. దీని స్టేజ్ దాటితే వచ్చేటువంటిది ఫాసిజం. అక్కడికి పట్టుకపోవాలనే హిట్లర్ వారసులుగా, ముసోలిని వారసులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నారు. దురదృష్టం అంబేద్కర్ వారసులో, కారల్ మార్క్స్ వారసులో, పోనీ మహాత్మా గాంధీ వారసులో, జవహర్లాల్ నెహ్రూ వారసులో లేరు కేంద్రంలో అధికారంలో. ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు అని చెప్పేసారంటే నేను చెప్పినట్టు హిట్లర్ వారసులు అధికారంలో ఉన్నారు. హిట్లర్ వారసులు కానీ ముసోలిని వారసులు కానీ వీళ్ళు ఏం చేస్తారని చెప్పేసి అని అనుకున్నప్పుడు మొత్తం మానవ మారణ హోమాన్ని సృష్టించి మనుషులందరూ లేకుండా బూడిదను సృష్టిస్తారు. మనిషి కాలిపోయిన తర్వాత కట్టెలు కూడా కాలిపోయి బూడిద ఎట్టయితే మిగులుతుందో ఆ బూడిదను సృష్టించడం అనేటువంటిది వాళ్ళ పని. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పిన ఈ మూడు అంశాలని ఆ వెలుగులో ప్రయాణం చేస్తుంటారు. పరమత ద్వేషం కలిగి ఉండటంతో, మతాన్ని రాజకీయాల్లోకి పులమటంతో, మిగతా మనుషులందరూ ద్వితీయ శ్రేణి పౌరులు. ఒక మహిళ ద్వితీయ శ్రేణి పౌరురాలు, మనిషే కాదు మహిళ అంటే. వీళ్ళ సిద్ధాంతంలో మహిళ మనిషే కాదు. ఓ దళితుడు వీడు అంటరాని వాడు, ఓ శూద్రుడు శూద్రుడే. మనుస్మృతి మీద భాగాలు భాగాలుగా మొత్తం యూట్యూబ్లో వేణుగోపాల్ గారిది ఉంది. అసలు సాటి మనిషిని మనిషిగా ప్రేమించరు. చెట్టును పుట్టను గుట్టను ఆ నీటిని ప్రేమిస్తారు కానీ ఒక్క మనిషిని మాత్రమే ప్రేమించరు. నేను చాలామంది చాలా సందర్భాలు చెప్పాను, సార్ కూడా చెప్పాడు ఇప్పుడు. అరే వాళ్ళు ఆవు తల్లి అని ఎందుకు అంటుంటారు అని చెప్పేసి అని అనుకున్నప్పుడు దాని వెనకాల పెద్ద మతలాభు ఉంది. ఆవు తల్లి అని ఎందుకంటారంటే దాని వెనకాల పెద్ద మతలాభు ఉంది. ఇంతకుముందే చెప్పినట్టు హెడ్గే వార్కాన్ని ప్రారంభమైంది ఏంటి అది అంటే, హెడ్వే హెడ్గే వార్కాన్ని చెప్పింది ఏమిటంటే, భారతదేశంలో rss కు నలుగురు శత్రువులు ఉన్నారు. ఈ నలుగురు శత్రువుల్ని ఒకేసారి కొట్టాలంటే ఆవు కేంద్రం, ఆవు కేంద్రం అవుతుంది. ఎందుకు కేంద్రం అవుతుంది అంటే ముస్లింలు, క్రైస్తవులు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు వీళ్ళందరూ ఆవు మాంసం తింటారు. కాబట్టి ఆవు మాంసం తినొద్దు, ఆవు తల్లి పూజించాలంటే బీసీలందరూ మా వెనకాల కొత్తారు. ఇది వాళ్ళ ఎత్తుగడ, ఇది ఎత్తుగడ. అందుకనే మీరు ఎక్కడైనా ముస్లిం పాపులేషన్ ఎక్కడ ఎక్కడ ఎక్కువ ఉంటుందో చూడండి. ఒక ఎస్సీ వాడు వివక్షకు గురవుతుంటాడు, తక్కువ కులపోవడానికి గురవుతుంటాడు, కానీ వాడు ఏం చెప్తాడంటే నేను హిందూ అంటాడు. నేను ఒకరోజు మొన్న ఊబర్ బైక్ మీద పోతుంటే నన్ను బైక్ మీద తీసుకుపోయేటోడు కూడా అడుగుతున్నా, నువ్వు అడిగిపోతున్నావు అంటే నేను కులాంతర పెళ్లి చేయడానికి పోతున్నా అని చెప్పిన, వనపర్తిలో పెళ్లి చేయడానికి పోతున్నా అన్న. కులాంతర పెళ్ళ తప్పు కదా సార్, ఎన్నో ఏళ్ళు పెద్ద చేసుకొని ఇరవై ఏళ్ళు సాకి ఉంటారు ఆ బిడ్డని, మీరు అట్లా చేస్తారా సార్, తప్పుగా సార్ మీరు చేసేది అంటున్నాడు వాడు. ఇవన్నీ మాట్లాడిన తర్వాత కాదు సార్ మన హిందూ ధర్మం ప్రకారంగా తప్పు సార్ అంటే, హిందువా నువ్వు ఏ హిందువు అని అడిగిన నేను, నువ్వు బ్రాహ్మణ హిందువా మాదిగ హిందువా చెప్పని అన్న. హిందువుల్లో ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కులాలు ఉన్నాయి కాబట్టి మాదిగ హిందువు యొక్క బిడ్డని బ్రాహ్మణ హిందువు చేసుకోగలిగితే మాత్రమే మనమంతా హిందువులం, గంగాజల బిందువులం, బంధువులం. బంధువులు ఎవరైతారు? బాబాసాహెబ్ అంబేద్కర్ మాటల్లో మీరు చూడండి, కులం అంటే ఏంటి అంబేద్కర్ అని ఇంగ్లాండ్లో అందరూ అంబేద్కర్ను ప్రశ్నిస్తే అంబేద్కర్ ఒకటే మాట చెప్తాడు, నీ దూరపు దగ్గర బంధువుల సమూహమే నీ కులం అంటాడు. నీ దూరపు దగ్గర బంధువుల సమూహమే నీ కులం అంటాడు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది, చాలామంది పెద్ద వక్తలు ఉన్నారు కాబట్టి ఒక్కటే మాటలో ముగిస్తాను. కాబట్టి బంధువులు కాలేరు ఎన్నడు. కులం పేరిట గనక కుల ఉన్మాదానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తే ఈ మతోన్మాదం, ఫాసిజం అంతా కూడా భారతదేశంలో ఒక గొలుసు కట్టులో లెనిన్ అదే చెప్తుంటాడు, బలహీనమైనటువంటి పెట్టుబడిదారి విధానం యొక్క అభివృద్ధి దశలో బలహీనమైనటువంటి గొలుసును గనక పట్టుకొని అక్కడ సుత్తెతో కొడితే దెబ్బకే తెగిపోద్ది అని చెప్పేసి అంటాడు లెనిన్. ఇప్పుడు హిందుత్వం యొక్క లింకు గొలుసు ఎక్కడ ఉంటుందంటే కులంలో దాగి ఉంటుంది.
కాబట్టి ఇవాళ మనం కులాల సమూహంగా ఉన్నటువంటి దానికి వ్యతిరేకంగా ఇవాళ ఫాసిజం మూలాలు అనేటువంటి పుస్తకాలను ఇక్కడికి వచ్చిన విద్యార్థులందరూ చదవాలని, ఫాసిజానికి వ్యతిరేకంగా ఫైట్ చేయటం అంటేనే దేశభక్తి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఇక్కడ మాట్లాడే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.